అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు బలిజ సంఘం వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాలు పంచడం ఎంతో శుభసూచకము. పర్యావరణాన్ని పరిరక్షణలో భాగంగా బలిజ సంఘం వారు మరి కార్యక వారి అనుచరులు అందరూ కలిసి ఈ విధంగా మట్టి విగ్రహాలు పంచ పంచడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది పర్యావరణానికి, సమాజానికి, ప్లస్ ఎంతో మెసేజ్ విధంగా ఉంటుంది. అలాగే ఈ క్రమంలో అందరూ భక్తి శ్రద్ధలతో పండగ వాతావరణంలో జరుపుకోవాలని అందరూ అన్ని పర్మిషన్లు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు ఉన్నా పోలీసు వారికి తెలియజేస్తే మేము వచ్చి వాటి సమస్యలను పరిష్కారం మ్యాక్సిమం మాకు చేతనైనంత సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి, అలాగే నిమజ్జనం రోజు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలని ప్రతి ఒక్కరి చోట సీసీ కెమెరా పెట్టుకోవాల్సిందిగా ప్రభుత్వ వారి ఆదేశం. ఎందుకంటే ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా అది మనకే ఉపయోగపడుతుందని దాని ఉద్దేశము, అంతేగాని వేరే విధంగా ఏమీ ఉండదండి. అలాగే ట్రాఫిక్ పరంగా మేము నిమజ్జనం రోజు చూసుకుంటుంటాము. అందరూ ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో పెద్దలు, వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళను భక్తి శ్రద్ధలతో జరుపుకునే విధంగా ఉండాలి కానీ అల్లరి చిల్లరగా ఉండకూడదని మా యొక్క మనవి. దయచేసి మా సహకారం చేసి బద్వేల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా వాతావరణంలో పండగ మరియు నిమజ్జన కార్యక్రమం జరగాలని మనస్ఫూర్తిగా బద్వేలు పౌర ప్రజలకు కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన విలేకరులకు కూడా నా నమస్కారాలు. Thank you.
అందరికీ ముందుగా నమస్కారాలు. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ బలిజ సేవా సంఘం తరఫున ఉచిత మట్టి వినాయక విగ్రహాల వితరణకు సహకరించినటువంటి మా సంఘం కార్యకర్తలు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, అలాగే పుర ప్రజలు కానీ, నా వెంట నడిచే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి ముందుండే మీడియా మిత్రులకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, మట్టి బొమ్మలే ముద్దు అనే ఒక కార్యక్రమంతో మేము ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే మట్టి బొమ్మలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు మర్చిపోయారు. ఈరోజు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వాడడం వల్ల కాలుష్యంతో ఈరోజు భూమిలో ఉండే నీళ్లు కూడా ఇంకిపోయేసి మనకు లోపల నుంచి విష పదార్థాలు తయారవుతున్నాయి. దీనన్నిటినీ నిర్మూలించాలని, ఓన్లీ మట్టి బొమ్మలు వాడాలనే ఒక సూచికతో ఈరోజు సంఘం ముందుకొచ్చింది. దీనికి నడుము బిగించి మన కార్యకర్తలు కానీ మా కుటుంబ సభ్యులందరూ <clears throat> ముందుకొచ్చారు. దీంతో బద్వేల్లో మూడు వందల నుంచి ఐదు వందల బొమ్మలను <clears throat> ఉచితంగా ఇవ్వాలనేసి మేము ఈరోజు ఈ యొక్క కూరగాయల మార్కెట్ దగ్గర మట్టి బొమ్మలను ఉచితంగా ఇస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకొచ్చారు. అలాగే ఈ యొక్క వినాయక చవితిని అందరూ శుభప్రదంతో చేసుకుని ఆ- ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఎటువంటి ప్రమాదాలకు, ఎటువంటి ఆ, ఆ, అనుచిత వా- ఆ సందర్భాల్లో వెళ్ళకూడదని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ యొక్క వినాయక చవితిని పది రోజుల పండుగను మన ఇంటి పండుగ ప్రతి ఒక్కరూ చేసుకొని అందరూ పాల్గొని సంతోషంగా ఉండాలని, ఈ బద్వేల్లో ప్రతి రైతుకు పంటలన్నీ బాగా పండి సకాలంలో వర్షం రావాలని, ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు బద్వేలు మీద ఎల్లవెల్ల ఉండాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తూ మీ బలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య.